నేను చచ్చిపోవాలి. నా గీతని నా నుంచి వేరు చేసిన వాళ్ళ మీద పగ తీర్చుకోవాలి. I want to drink and die. ఏయ్, నువ్వు ఏముడివా? ఇక్కడ మనిషి చావబోతున్నాడన్న సంగతి తెలిసి కరెక్ట్ టైంకి వచ్చా, బాగుంది.
Sit down.
You know, I want to die. కొత్త రకంగా చావాలి, న్యూ టైప్లో చావాలి.
కొత్త రకం మరణం.
రాయ్ పిచ్చేముడా, ఇది షోలే సినిమాలో గబ్బర్ సింగ్ అయినా కదా, ఇందులో కొత్తదనే ఉంది. ఏదిలా ఇప్పుడు ఇందులో ఒకటి తుట్ట ఉంది, నాలుగు కన్నాలు ఉన్నాయి. నాలుగు కన్నాలను ఒకటి తుట్ట ఉంది. అయ్యో అయ్యో, ఒరే కన్నా, ఇక నువ్వు ఇలా చావు.
My turn.
Yes. ఏ యముడు చావలేదు. నాకు నాకు పిస్టల్ దాకట్లా లేదు, ఇప్పుడు ఖచ్చితంగా పేలుతుంది. Fifty fifty chances.
Heads.
అయ్యో నేను చచ్చిపోతాను, నేను చావాలి, కానీ ఇలా కాదు, రిలాక్స్డ్గా చావాలి. ప్లీజ్ ప్లీజ్ రిలాక్స్డ్గా చావాలి. Thank you. నేను తాగుతూ చచ్చిపోవాలి, అలా పోతే చాలు. Good bye Geetha. Jayaram, hotel beach international, room number one zero four, పదకొండు గంటలకి. జాన్సన్.
అరేంజ్ చేస్తాం. అలాగే రానివ్వండి.
Excuse me, room number one zero four.
Yes, fifth floor.
Thank you.
Come in. Yeah yeah come in. ఎవరది? Come in, sit down. Jaya Jayaram కదా? Johnson. బాంబేలో ఒక అడ్వర్టైజ్మెంట్ కంపెనీలో నేను నేను నిన్న మిమ్మల్ని కలుసుకోవాలని వచ్చాను.
I'm sorry, నిన్న కొంచెం ఎక్కువైంది.
నేను చెప్పదలుచుకున్న విషయం అదే, గల్ఫ్లో మీ మిమిక్రీ ప్రోగ్రామ్ అరేంజ్ చేయడానికి మాకు కాంట్రాక్ట్ ఉంది. Will you have tea or coffee?
ఏమవుతుంది సార్?
ఏం చెప్తున్నాను,
గల్ఫ్ ప్రోగ్రామ్
అందులో మీ ట్రూ ప్రోగ్రాంలు కొన్ని
చేస్తాను sir.
I can get you about five five thousand rupees for program and all together say sixteen programs. But ప్రోగ్రామ్స్లో కొత్తదనం ఉండాలి. ఈ సినిమా స్టార్స్ ఇమిటేట్ చేయడం కాదు. I mean అవన్నీ విని విని.
నో ప్రాబ్లం సార్, కొత్త ఐటమ్స్ చాలా ఉన్నాయి.
స్నేహితులారా, ఇప్పుడు నేను బొంబాయి వచ్చింది
అరే, మన ముఖ్యమంత్రి గారు బాంబే ప్రసంగం
ఇక్కడున్న నా రాష్ట్ర సోదరుల్ని చూడటానికి, అంతేకాని.
ఆ రోజు మా ప్రోగ్రాంకి ముందు.
Correct, I was there then. అందువల్ల నేను మిమ్మల్ని కలుసుకోవాలని వచ్చాను. As a matter of fact I was wondering, మీరు కృష్ణని చిరంజీవిని ఇమిటేట్ చేస్తున్నప్పుడు అప్పుడు అక్కడే ఉన్న ముఖ్యమంత్రిని కూడా మీరు ఇమిటేట్ చేస్తుంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండేది. And people would have just loved it, including the C M.
<laughs>
గల్ఫ్లో ఈ ప్రోగ్రామ్ ఇనాగ్రేట్ చేయడానికి బహుశా ముఖ్యమంత్రి రావచ్చు. అప్పుడు ఫస్ట్ ఆయన్ని ఇమిటేట్ చేస్తే చాలా కొత్తగా ఉంటుందేమో.
అది ప్రాక్టీస్ లేకుండా
నా కోసం కాదు, I was just గల్ఫ్లో ఉన్న మా స్పాన్సర్స్ని ఇంప్రెస్ చేయడానికి just like a test. If you like it.
Try చేద్దాం సార్.
నేను రికార్డ్ చేయనా?
మరి
No no no, will do everything meticulously. చెప్పాల్సిన మ్యాటర్ నేను చెప్తాను. You you wait here.
Message ఎక్కడ? ఇది కాదు, రిపబ్లిక్ డే సందేశం.
సరే సార్.
ఇదే మీరు చదవాల్సింది. You can read it before you try. ఇది ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అడ్వాన్స్.
అబ్బే వద్దు సార్, ఇది జస్ట్
కమాన్, ఉంచండి.
మన దేశం ముప్పై ఎనిమిదవ రిపబ్లిక్ వార్షికోత్సవాన్ని మనం రేపు జరుపుకుంటున్నాం.